హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ సమాచారం అయితే రావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియో చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులందరికీ శుభవార్త అండి. జాబ్ క్యాలెండర్ ఉంటుందా, అసలు ఎప్పుడు వాటికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి, అసలు జాబ్ క్యాలెండర్లో ఏమేమి పోస్టులు ఉంటాయి, సో వీటన్నిటి కోసం చాలామంది నిరుద్యోగులు అయితే ఆంధ్రప్రదేశ్లో ఎదురు చూస్తున్నారు. సో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో శాసన మండలిలో ఒక ప్రశ్నకు సమాధానంగా నారా లోకేష్ గారు అలాగే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఒక సమాధానం అయితే ఇవ్వడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నుండి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అయితే ఉంటుంది. సో ఆ జాబ్ క్యాలెండర్లోనే నోటిఫికేషన్ ఏ మంత్లో రిలీజ్ చేస్తామో ఆ మంత్లో రిలీజ్ చేసిన తర్వాత వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఎప్పుడు ఏ మంత్లో ఏ డేట్న కండక్ట్ చేస్తాము, నోటిఫికేషన్ ఎప్పుడు పూర్తి చేస్తాం అనే వివరాలు కూడా జాబ్ క్యాలెండర్లోనే మెన్షన్ చేస్తాము అని చెప్పి సమాధానం అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మనకు నెక్స్ట్ ఇయర్ నుండి జాబ్ క్యాలెండర్స్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే అన్ని శాఖల్లో ఏ ఏ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది కూడా అయితే సేకరిస్తున్నారు. సో ఈ జాబ్ క్యాలెండర్ మనకు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, వాటికి సంబంధించి ఎప్పుడు భర్తీ చేస్తారు అనేది తెలియాల్సి అయితే ఉంది. అలాగే పోలీస్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు కూడా శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్లో మరో ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఏడు వందల యాభైకి పైగా పోస్టులను అయితే భర్తీ చేస్తామని ఈరోజు అసెంబ్లీలో సో మనకు హోంశాఖ మంత్రి ఇక్కడ వనిత గారు అనిత గారు వెల్లడించడం అయితే జరిగిందండి. సో ఏడు వందల యాభైకి పైగా పోస్టులను అయితే ఎస్ఐ పోస్టులను కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసి సో నోటిఫికేషన్ ద్వారా ఆ పోస్టులను అయితే భర్తీ చేస్తామన్నారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా. అలాగే ఆరు వేల వంద పోస్టులకు సంబంధించి ఏదైతే మన కానిస్టేబుల్ నోటిఫికేషన్కి సంబంధించి నియామక ప్రక్రియ ఏదైతే కోర్టు కేసు వల్ల పెండింగ్లో ఉందో సో దానిని కూడా ఆ కోర్టు కేసుకు సంబంధించి ఏదైతే రివ్యూ పిటిషన్ వేసి సో ఆ పోస్టులను కూడా త్వరలోనే భర్తీ చేస్తామని సో అనిత గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదొక గుడ్ న్యూస్ అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా. అలాగే రేపు మరో ప్రశ్న కూడా రానుంది. స్కూల్ ఏదైతే స్కూల్స్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అలాగే కళాశాలల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సో వాటికి సంబంధించిన క్వశ్చన్ అయితే రేపు శాసన మండలిలో అయితే రానుంది. సో వాటికి సంబంధించి మనకు ఎగ్జాక్ట్ ఖాళీలు వివరాలు అయితే తెలిసే అవకాశం అయితే అయితే ఉందండి. సో వీటికి సంబంధించిన అఫీషియల్ సమాచారాలంతా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు యాక్సెస్ చేయొచ్చు. ఇది ఇప్పటిదాకా ఉన్న సమాచారం. ఎటువంటి సమాచారం తెలిసినా మీకు అప్డేట్ ఇస్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.